ఎవరో అడిగారండి, ప్రతి దాంట్లో నాకు అసంతృప్తి వస్తుంది, సంతృప్తి రావడం లేదు, ఎలాగన్నది. మీరు అన్నారు కదా సంతృప్తి, సంతృప్తి అని, సంతృప్తి అని. సంక్రాంతి పండగ కూడా నేను అదే అంటాను, సంక్రాంతి, సంక్రాంతి అని, సంతృప్తి. ఇక్కడ టూ ఇంపార్టెంట్ థింగ్స్ ఉంటాయండి. What you have, what you don't have అని. నీకేముంది, నీకేది లేదు. నీకున్న ఎన్నో ఉన్నాయి, ఎవరికీ లేనంత స్వేచ్ఛ ఉందండి. వేరే దేశాలకు వెళ్తే వాడి భోజనం వాడు చేయలేడండి, ఇది వచ్చినా పోసుకునే శక్తి కూడా వీలు కాదండి. వాడి బట్టలు వాడు వేరు చేయలేడండి. కంపల్సరిగా కొన్ని చోట్ల స్వేచ్ఛ స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, బట్టలు ఎలాగ వేసుకోవాలి, జుట్టు ఎలా కట్ చేసుకోవాలి, కొంతమంది మిహివాజ్ అంటారు, అవి అది వేసుకోవాలి. నార్త్ ఇండియా లాంటి నార్త్ కొరియా లాంటి చోట్ల అయితే జుట్టు ఎలా కట్ చేసుకోవాలో రూల్స్, ఎప్పుడు మాట్లాడాలి, ఏం తినాలి, ఎప్పుడు తినాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఇన్ని రూల్స్ మధ్య వాళ్ళు బతుకుతున్నారండి. ఇప్పుడు నువ్వు నా వీడియో వింటున్నావంటే ప్రపంచంలో కొన్ని వందల కోట్ల మంది కంటే నువ్వు చాలా గొప్ప జీవితం బతుకుతున్నావని చెప్పేసి. సిరియా లాంటి దేశాలకి వెళ్తే నువ్వు ఉంటావో పోతావో తెలియదు, సాయంకాలం లోపల బతుకుంటే నువ్వు బతుకున్నట్లు లెక్క. ఆ మన్నాడు కళ్ళు తెరిస్తే నువ్వు బతుకున్నట్లు లెక్క. ఆఫ్ఘనిస్తాన్ కానీ, సిరియా కానీ, పాకిస్తాన్ కానీ, ఇంకా చాలా దేశాలు, ముఖ్యంగా ఆఫ్రికా లాంటి కంట్రీల్లో తిండి ఉండదండి, తిండి ఉండదు. కొంతమంది నా పేషెంట్లు చెప్తుంటారు, సార్ మా చెల్లి కావాలా సార్, మా మా అమ్మ కావాలా సార్, ఎవరో ఒకరు తీసుకోండి సార్. ఒక వంద రూపాయల కోసం చెల్లెల్ని, అక్కల్ని, భార్యల్ని, తల్లుల్ని వ్యభిచారానికి పంపుతారండి. వాళ్ళు బతిమాలుతారండి. ఇండియన్స్ లాంటి చోట వేరే దేశాల నుంచి వచ్చేవాళ్ళని అది. ఆ స్థితిలో నువ్వు లేవంటే నువ్వు ఎంత గొప్ప జీవితాన్ని పొందుతున్నావు. What you have, రెండు చెవులు ఉన్నాయి కాబట్టి నా వీడియో వింటున్నావు. ఆ భలే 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 ఎంజాయ్ it. రెండు కళ్ళు ఉండబట్టే నా వీడియోని చూడగలుగుతున్నావు. నువ్వు ఎంత అదృష్టవంతుడు అండి. అన్నిట్లకంటే గొప్ప చక్షువు, జగచ్చక్షువును చూపించే కళ్ళు మీకు ఉన్నాయి. ఎంతకంటే గొప్పతండి. సర్వేంద్రనయనం నయనం ప్రధానం అంటారు. అన్ని ఇంద్రియాల కంటే కళ్ళు గొప్ప. నా వీడియో చూస్తున్నావంటే ఆ కళ్ళు లేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, చేతులు ఉన్నాయి, చేతులు లేని వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. కిడ్నీ ప్రాబ్లం వచ్చినప్పుడు డయాలసిస్ చేసుకుంటే ఎంత బాధపడుతుంది. నీకు ఆరోగ్యకమైన కిడ్నీలు ఉన్నాయి.
అట్లీస్ట్ నీ చేతిలో మొబైల్ ఉంది అంటే నువ్వు ప్రపంచంలో నువ్వు చాలామంది కంటే గొప్పవాడివే నువ్వు. What you have, నీకున్న వాటికి ఆ బల్లె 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 అనుకున్నావా ఎప్పుడన్నాని? ఆరోగ్యం పోతే ఆరోగ్యం కోసం లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాను, ఆరోగ్యం ఉన్నప్పుడు నాకు ఆరోగ్యం ఉంది అని ఇంకా అది కంటిన్యూ చేస్తున్నాను. Keep on keeping on, keep on keeping on. ఎప్పుడన్నా ఒక్కసారైనా సరే నువ్వు ఆలోచించావా? నా మొగుడు మంచోడు కాదు మరొకడు కాదు అని అనుకుంటున్నారు. నీ మొగుడు ఎన్ని చేసి పెట్టాడో దానికి ఎప్పుడైనా సరే సంతృప్తి పొందావా? మా అమ్మ వల్ల నేను అలాగైపోయాను, మా నాన్న వల్ల అలాగైపోయాను అంటున్నాడు. అరే చాలామంది అమ్మ నాన్నల కంటే మీ అమ్మ నాన్న ఎంతో కొంత బెటరే ఫీల్ అయ్యావా? గ్రాటిట్యూడ్ ఉంది నాకు. What you have, కనీసం తినడానికి తిండి ఉంది, వేసుకోవడానికి బట్టలు ఉంది, ఎంతో కొంత చదువుకున్నారు, ఎంతో కొంత విజ్ఞానం ఉంది, ఎంతో కొంత మీరున్నారు. నీకున్న దానికి what you have, నీకున్న దానికి సంతృప్తి పొందితే సంతృప్తి పొందితే నీ జీవితంలో ప్రతి క్షణం కూడా నీకు ఆనందమయమైపోతుంది. Live in present, enjoy the present, నవ్వుని లవ్ చెయ్యి. What you have, ప్రపంచం అంతా లేని దానికోసం ఆలోచిస్తున్నారండి. నాకు అది ఉంటే ఆనందంగా ఉందును, ఇది ఉంటే ఆనందంగా ఉందును, ఇది పొందితే ఆనందంగా ఉండును, ఆ వస్తువు కొంటే ఆనందంగా ఉండును, అది చేస్తే ఆనందంగా ఉండును, ఇది చేస్తే ఆనందంగా ఉండును. ఎక్కడో ఆనందం అని వెతుకుతూ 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 ఆఖరి ముసలి అయిపోయి చచ్చిపోతున్నారు. పొరపాటున శాంసంగ్ గెలాక్సీ ఫోన్ వస్తే ఆనందంగా ఉంటుందని అనుకున్నాం. ఆ ఆనందం కోసం యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో అమెజాన్లోనో ట్రై చేసినప్పుడు డోపమైన్ కెమికల్స్ లేదా కార్ట్లో పెట్టినప్పుడు ఆనందం వస్తుందండి. ఆ తర్వాత ఆ వస్తువు నిజంగా నీ దగ్గరకు వచ్చిన కొన్ని రోజుల తర్వాత ఎంతకంటే ఇంకొక వస్తువు మీద మనసు వెళ్ళిపోతుందండి. నీ భార్య ఉన్నందుకు అదృష్టవంతుడు, ఎంజాయ్ చేయి. మంచి కొడుకులు ఉన్నందుకు అదృష్టవంతుడు, ఎంజాయ్ చేయి. మంచి అమ్మ నాన్నందుకు నీకు లేని దాన్ని కొంచెం లేదు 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 లేదు, అది వస్తే ఆనందం, ఇది వస్తే ఆనందం, ఇది వస్తే సంతృప్తి, ఇది వస్తే Happiness, ఇది వస్తే ప్రశాంతత అనుకుంటున్నావు. అవి ఉన్నప్పుడు ఎట్టి ఒక్క నేను అమెరికా నుంచి ఒక ఆవిడ ఇండియా వచ్చి రిషికేశ్లో ఒక అక్కడ మఠం ఉంటుంది, పరమాత్మ మఠం అని, దాంట్లో జాయిన్ అయిపోయింది. తను కూడా సైకాలజీ పిహెచ్డి కాలిఫోర్నియా ఎక్కడో గత పాతికేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి తను అక్కడే ఉంటుంది. తను ఎప్పుడు కూడా ఎప్పుడు మేము ఇరవై ఏళ్ళ నుంచి అప్పుడప్పుడు మేము ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు నా క్లాస్ నేను, వాళ్ళ క్లాసులు వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఒక పెయింటింగ్ కోసం బాగుంది, పెయింటింగ్ బాగుంది, ఆ పెయింటింగ్ కొనుక్కోవాలి, ఆ పెయింటింగ్ కొనుక్కోవాలి, ఆ పెయింటింగ్ కొనుక్కోవాలి, ఆ పెయింటింగ్ కొనుక్కోవాలి, పెయింటింగ్ కొనుక్కోవాలి, ఇది వస్తే నాకు ఎంత బాగుంది, ఇది వస్తే ఎంత బాగుందో అనుకున్నాం. రైట్, రోడ్డు మీద అలా దారిలో వెళ్తూనే ఉన్నాం. కొన్నాళ్ళ తర్వాత పెయింటింగ్ కొన్నామండి. ఒక్కసారి కూడా మన ఇంట్లో ఆ పెయింటింగ్ని చూడమండి.
తన లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్లు ఆవిడ చెప్పింది. చూడవండి, నీ దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా ఒకప్పుడు ఆ వస్తే ఆనందంగా ఉంటావు, వస్తే ఆనందంగా ఉంటుంది, వస్తే ఆనందంగా ఉంటుంది అనుకున్నావు. వచ్చేసి నువ్వు కొన్నాక నీ కారుని కాదండి, పక్క ఎదురాల కారుని చూస్తావు. నీ కారు నువ్వు ఎన్నోసార్లు చూస్తావు. ఆ కారు కొన్నంతసేపు కారు కావాలి, కారు కావాలి, క్రాంతి కారు కాదండి, కారు కావాలి, కారు కావాలని కొనేసావు. కారులో కూర్చున్నాక ఎదురాళ్ళ కారు బాగుంది అనుకోండి, పొరుగింటి పుల్ల కూర రుచి. నీ భార్య కూరను ఎప్పుడన్నా బాగుందని అన్నావా? నువ్వు చేసిన పని ఎప్పుడైనా సరే నేను బాగా చేశాను అనుకున్నావా? బాగా చేశాను అనుకుంటే ఇంతకంటే బాగా చేయగల శక్తి నీకు వస్తుంది. ఏ విషయాన్నైనా సరే I did good job, I have done good job, నేను భలే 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 అనుకో. ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేయి. ఎప్పుడు కూడా Peace of Mind ఎప్పుడు వస్తుంది? నీ మనసుని పీసెస్ ఆఫ్ మైండ్ చేసేసుకుంటున్నావు కాబట్టి రావడం లేదు. పీసులు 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 అయిపోయింది. మనశ్శాంతి అంటే మనీలో శాంతి ఉంటుంది అనుకుంటున్నావు. మనశ్శాంతి మనశ్శాంతి శాంతి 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 అన్నాడు. అది ఎవరితో చెప్తావా లేదని పెళ్ళం వచ్చిందండి. శాంతి ఎవరో చెప్తావా లేదా అండి. జీవితాన్ని నిమిషంగా ప్రతి క్షణం, ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం లైఫ్ అంతా live full extent, live life to full extent. మనసారా జీవించడం అలవాటు చేసుకుంటే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సుఖం వచ్చినా I love it, I my life, I love my life. నేను తింటున్నాను, తిండిని ఎంజాయ్ చేస్తూ తింటాను, నడుస్తున్నాను, నడుతాను ఎంజాయ్ చేస్తూ నడుస్తాను, పని చేస్తున్నాను, పనిని ఎంజాయ్ చేస్తూ ఉంటాను. ప్రతిఫలం రావాలంటే అది ఎంపతి, యాంటీపతి, ఎపతి అని మూడు ఉంటాయి. యాంటీపతి అంటే నువ్వు చేసిన పనులు నెగిటివ్ రిజల్ట్స్ వస్తుంది. ఎపతి అంటే నిష్ప్రయోజనం, నువ్వు చేసే పనిలో ప్రయోజనం ఉంటుందండి. ఎంపతి అంటే ఇష్టపడి కష్టపడ్డాను ఎంపతి అంటాం, ఫలప్రదం అవుతుంది. క్షణం క్షణం కూడా ఆనందంగా ఉండాలంటే ప్రతి దాన్ని ఈ రోజు మీద బతుకు. లివింగ్ is an art, జీవించడం ఒక కళ. ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళు, ప్రతి కష్టాన్ని ఎంజాయ్ చేస్తూ ముందుకెళ్ళు. కష్టాన్ని కష్టం అనుకోకు, it is a problem అనుకోకు, it is a ఒక పజిల్, ఒక టాస్క్. లైఫ్లో ముందుకెళ్ళాలంటే ద ప్రధానమైన థింగ్ ఏంటంటే జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ, ప్రాబ్లమ్ని ఎంజాయ్ చేస్తూ, ప్రోగ్రెషన్ ఎంజాయ్ చేస్తూ, వచ్చిన దానికి భలే భలే అనుకుంటూ రాని దాన్ని పొందడం ఎలాగ పొందడమే నిరంతర ప్రయాణం, జీవితం జీవన యాత్ర. ఆ జీవన యాత్రలో అందరూ సక్సెస్ కావాలని కోరుకుంటూ మీ Dr.KRANTIKAR. నమస్తే. ఉందిలే మంచి కాలం ముందు ముందుగా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో కానీ సోషల్ మీడియాలో కానీ. ఇటువంటి ప్రోగ్రామ్స్ మీకు మంచిది ఉన్నది, one life to live and live ఉన్నది ఒకటే జిందగీ, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ లాంటి ప్రోగ్రామ్స్ కావాలనుకున్నా, ఏ ప్రోగ్రామ్ కావాలనుకున్నా మీ ఊరు కానీ, మీ జిల్లా కానీ, మీ రాష్ట్రం కానీ, ఈ దేశంలో కానీ వేరే దేశంలో కానీ పిలవండి, నేను వచ్చి ప్రోగ్రామ్ చేస్తాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ, మనసారా జీవించాలని కోరుకుంటూ, one life to live and love, love నవ్వు ఎప్పుడు కూడా మిస్ అవ్వద్దు. Dr.KRANTIKAR, నమస్తే.